ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే ఉపవాసాలు పాటిస్తూ ఈ పనులు వదులుకోకపోతే వారు ఆకలి దప్పికలు తప్ప ఏమీ మిగలవు. ఆ తర్వాత ఈ నెలలో ఎవరైతే ఉపవాసాలు పాటించలేదో వారి గురించి కూడా మనం ప్రస్తావించుకోవాలి. అల్లాహ్ ఖురాన్లో తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనపై ఉపవాసాలు విధిగా చేసిన తర్వాత మనం ఎంత నిష్టగా ఉన్నాము. నేను ఖుత్బాలో చదివాను ఇప్పుడే, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు సూర్య అల్ బకరాలోని 183వ ఆయత్ ఇది. ఇక్కడ మనకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా వినాలి. మనం పదే పదే ఈ ఆయతు వింటూ ఉంటాము, కానీ ఆ ఆయతుపై ఎంతవరకు మన ఆచరణ జరుగుతుంది కాస్త ఆలోచించాలి మనం. ఇక్కడ అల్లాహ్ అంటున్నాడు, ఓ విశ్వసించిన ప్రజలారా, మీపై ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి, ఏ విధంగానైతే మీకు పూర్వం వారిపై విధిగా చేయబడ్డాయో. లా అల్లకుం తత్తఖూన్, దీనివల్ల మీలో భయభక్తులు జనించాలని. భయభక్తులు జనించడం అంటే ఏమిటండి? భయభక్తులు జనించడం అంటే పుట్టడం. రమజాన్ నెలలో మనకు భయం పుట్టేసింది, అల్హమ్దులిల్లా, రోజా ఉన్నాము. రోజాలో మనం ఏం చేస్తున్నాం? ఉపవాసంలో ఉన్నాము, ఏదో రోడ్డు మీద వెళ్తున్నాము, ఎండలో నడిచెళ్ళాము, ఏదో ఒక కారణం చేత నడిచెళ్ళాము, ఫుల్గా దాహం వేసేసింది, మంచినీళ్ళు తాగుతామండి? ఉపవాస స్థితిలో ఎవరైనా మంచినీళ్ళు తాగుతారా? లేదు. ఎందుకు? ఉపవాసంతో ఉన్నాము అని ఇక్కడ తక్కువ ఉంది, భయభీతి మనలో జనించింది, దీనివల్ల మనం తాగము. మన అంతస్తు ఎక్కడో 10వ అంతస్తు ఉంది, మన రూమ్లో మేము ఒక్కడివే ఉన్నాను, ఫ్రిడ్జ్లో అన్నీ ఉన్నాయి, కూల్ డ్రింక్ ఉంది, చల్లటి నీరు ఉంది, ఆహారాలు ఫ్రూట్స్ ఏ ఉన్నాయి, ఎవ్వరు చూడట్లా, ఇంట్లో నేను ఒక్కడే ఉన్నాను, మీరొక్కరే ఉన్నారు. తీసుకొని మనం తింటామా అండి? ఏమైనా తాగుతామా? ఎవ్వరు చూడట్లేదు కదా అని ఏమైనా ఫ్రిడ్జ్లోకి తీసుకొని తినొచ్చు, కానీ ఎందుకు తినము? మన ఉపవాసం భంగం అయిపోతుంది, ఈ ఉపవాసంలో ఉన్నాము, అల్లాహ్ నన్ను చూస్తున్నాడు, ఈ భయం మనలో వచ్చేసింది. ఈ నెలంతా కూడా మనం చెడు మాటలు మాట్లాడము ఈ నెలంతా కూడా. ఈ విధంగా మనం భయభీతితో ఉన్నాము. ఈ నెలలో మనకు జనించింది అల్హమ్దులిల్లా, భయం జనించింది మనకు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే ఉపవాసాలు పాటిస్తూ ఈ పనులు వదులుకోకపోతే వారు ఆకలి దప్పికలు తప్ప ఏమీ మిగలవు.
మీరు చాడీలు చెప్తున్నారా? మానేయండి. మీరు అబద్ధాలు చెప్పుకుంటున్నారా? మానేయండి. మీరు గలాటాలు చేస్తున్నారా? ఉపవాసంలో ఉండి గొడవలకు వెళ్తున్నారా? మానేయండి. మీరు అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతున్నారా ఉపవాసంలో ఉండి? మానేయండి. ఒకవేళ ఇవి మానుకోకుండానే ఇవన్నీ చేస్తూ మీరు ఉపవాసంలో ఉంటే మీ ఉపవాసం వృధా. ఏ విధంగానూ దానికి పుణ్యం రాదు, వృధా. మీరు ఉండి మీకు ఆకలి దప్పికలు తప్ప ఏమీ మిగలవు. అంటే ఏమిటి ఆకలి దప్పిక అంటే దాహం, ఇవి తప్ప మీకు ఎటువంటి పుణ్యం లభించదని మహాప్రవక్త వారు తెలియజేశారు. ఈ నిష్ఠతో మనం పాటించేటటువంటి ఉపవాసాల గురించి ఇంత పక్కాగా చెప్పారు. అప్పుడే మనం ఉపవాసం అవుతుంది. ఇవి మానుకున్నప్పుడు, నిష్ఠతో ఉన్నప్పుడే మన ఉపవాసం పూర్తవుతుంది. సోదరులారా, ప్రవక్త వారు తెలియజేశారు. ఈ విధంగా మనం ఉపవాసాలు పాటించాలి. మరి ఏదైతే మనలో ఈ భయభీతి జనించిందో ఇది ఎప్పటి వరకు ఉంటుందండి? అందరికీ తెలుసు. మళ్ళీ చివరిలో నెల పొడుపు చూస్తాం, నెలవంక చూస్తాం కదా, అప్పటి వరకు ఈ భయం మనలో ఉంటుంది. జనించింది మనలో, అది చిగురించాలి కదా. చివరిలోకి వచ్చేటప్పుడు దాన్ని చంపేస్తున్నాం. ఆ జనించినటువంటి భయాన్ని చంపేసి మళ్ళీ మామూలు జీవితం, తర్వాత పండగ రెండో రోజు నుంచి మన మామూలు జీవితం. అందులో అబద్ధాలు చెప్పేవాడు అబద్ధాలు మొదలు పెట్టేస్తాడు, మద్యం సేవించేవాడు మద్యం సేవించేస్తాడు, ఇంకా ఆడవాళ్ళు అయితే స్త్రీలు సీరియల్ మొదలు పెట్టేస్తారు. ఎన్నైతే మిస్ అయిపోయినాయో సీరియళ్ళు అవన్నీ కూడా బెంగతో చూసేస్తూ ఉంటారు, ఇన్ని రోజులు మేము ఆపేసాము అని చెప్పి. ఇలా మళ్ళీ రొటీన్ జీవితం. ఇంకెక్కడ భయం వచ్చింది? అల్లా ఇక్కడ ఏమంటున్నాడు? మీలో దీనివల్ల భయభక్తులు జనించాలి. కేవలం ఈ ఒక్క నెల కోసమా అల్లా సుబ్హానాహు వ తఆలా చెప్పేది కాదు. మిగిలిన 11 నెలలు కూడాను మీరు ఇదే భయభీతితో జీవించాలి అని. మీరు మద్యం సేవించడానికి వెళ్తున్నారా? అల్లా హరాం చేశాడు, మీరు మానేయాలి. ఇది మీలో భయభక్తి జనించినట్టు. మీరు తప్పు చేస్తున్నారా? అల్లా చూస్తున్నాడు. మీరు వడ్డీ వ్యాపారం హరాం సొమ్మును తింటున్నారా? మానేయాలి. అల్లా ఖురాన్లో హరాం చేశాడు, దీన్ని మానేయాలి. వడ్డీ ఇవ్వటము, తీసుకోవడం, దాని గురించి రాయడం, దాని గురించి సాక్ష్యం ఉండటం, ఈ నలుగురు కూడా సమాన భాగ్యులు అని మహాప్రవక్త వారు తెలియజేశారు. ఇది హరాం సొమ్ము అని చెప్పి దాన్ని మనం ఈరోజు ధర్మ సమ్మతం చేసుకున్నట్టుగా ఉంటున్నాము. ఇవి మానేయాలి. ఇవి మన భయభక్తులు జనించి దాన్ని కంటిన్యూ చేస్తున్నట్టు. లేదండి మళ్ళీ మనం మొదటి రోజుల్లో వచ్చేసాము, రంజాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే మన జీవితము ముందుకు వెళ్ళదు. ఈ ఉపవాసాలు మనం ఉండి కూడా ఏం ప్రయోజనం ఉండదు. అలా భయభక్తుల కోసం ఉపవాసాలు ఉంచాడు, భయభీతి మీలో జనించాలని. కాబట్టి సోదరులారా, మనం నిష్ఠ ఇప్పుడు ఎలా అయితే ఉంటున్నామో, ఈ నెలలో నమాజులు ఎలా అయితే చేస్తున్నామో భయభీతితో, అదే విధంగా మిగిలిన రోజులు కూడా నమాజులు అదే విధంగా చేయాలి సోదరులారా. ఆ తర్వాతి ఆయతులో వస్తుంది 184 సూరా బకరాలోని. ఇక్కడ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు ఏంటంటే, ఎవరైతే ఈ నెలలో మీరు ఈ నెల ఏదైతే వచ్చిందో ఈ నెలలోనే మీకు విధిగా చేయబడ్డాయి ఈ ఉపవాసాలు. ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో, ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో, అంటే ఈ నెలలో ఇప్పుడు ఈ నెల స్టార్ట్ అయిపోయింది, వెంటనే ఎక్కడో బయలుదేరాలి, ఏదో ఊరు బయలుదేరాలి, 2 రోజులు ప్రయాణం, 3 రోజులు ప్రయాణం, మీరు ఉపవాసాలు ఇప్పుడు మానేయండి. రంజాన్ స్టార్ట్ అయింది, ఏదో భయంకరమైనటువంటి ఏదో ఒక వ్యాధి వచ్చింది, లేదా టైఫాయిడ్ వచ్చేసింది, 5 రోజుల నుంచి 6 రోజుల వరకు జ్వరం వదలలేదు, టైఫాయిడ్ జ్వరాలు వచ్చేసినాయి. ఆ టైంలో మీరు ఉపవాసాలు ఉండకండి. మీకు నీరసంగా ఉన్నప్పుడు ఎన్నైతే మీకు మిస్ అయిపోయినాయో ఈ నెలలో వ్యాధిగ్రస్తులై ఉండి లేదా ప్రయాణంలో ఉండి మిస్ అయిపోయినాయో ఈ రోజాలు, ఈ ఉపవాసాలు మీరు మిగిలిన దినాలలో పూర్తి చేయండి అని చెప్పడం జరిగింది సోదరులారా. అలా కాకుండా ఇంకొక మాట కూడా ఇక్కడ ఈ ఆయతలో చెప్పడం జరిగింది. అదేమిటంటే ఎవరైతే దీర్ఘకాలపు వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారు అసలు బెళ్ళలు మందులు లేకుండా జీవించలేరు. కానీ వారు ఏం చేయాలి? కఫ్ఫారా అదా చేయాల్సి ఉంటుంది. వారి యొక్క ఉపవాసం బదులు అతనికి ఒక పేదవాడికి భోజనం పెట్టాల్సి ఉంటుంది. నేను ఎన్నైతే ఉపవాసాలు ఈ నెలలో లేను, వ్యాధిగ్రస్తులు ఈ నెలంతా ఉండలేకపోతున్నారు, ఈ నెల కూడాను ఒక వ్యక్తికి, ఒక పేదవాడికి భోజనం పెట్టాలి. ఆ వ్యక్తి ఎవరైతే ఉండట్లేదో కఫారా అదా చేయాల్సి ఉంటుంది. ఇది తప్పనిసరి. ఉపవాసాలు ఉండాలి, తప్పదు. మీరు ఉండలేకపోతున్నారా, మీరు ఒక పేదవారికి భోజనం పెట్టాలి. సోదరులారా గమనించండి, ఇది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అలాగే మనం ఎవరికైతే ఇస్తున్నామో, ఇది తీసుకెళ్లి ఒక భోజనం పెడుతున్నాము ఒక పేదవాడికి, అక్కడ ఈ ఆలోచన మళ్ళీ మనకి ఉండకూడదు. నేను ఇస్తున్నాను కాబట్టి అతను కూడా రోజా ఉండాలి, అతను నమాజ్ చదివి ఉండాలి, అతను బేనమాజీ, అతను రోజా ఉండట్లేదు, నేను ఇతనికి ఇవ్వను, అలా కాదండి. ఇక్కడ కండిషన్ కేవలం పేదవాడికి ఇమ్మనే, నమాజీకి ఇమ్మని కాదు. అతను ఎవరైనా సరే పేదవాడి ఉంటే చాలు, మీ యొక్క ఉపవాసానికి బదులు అతనికి తినిపించాలి ఒకరోజు. మీరు ఉపవాసం పాటించలేనప్పుడు, మీకు దీర్ఘకాలపు వ్యాధి గనక ఉంటే ఉండలేని స్థితిలో మీరు కఫారా అదా చేయాలి, రోజుకు ఒక పేదవాడికి భోజనం పెట్టాలి. లేదు అలా కాని పక్షంలో ఎవరు దొరకట్లేదండి అంటే మీ దృష్టిలో ఎవరైనా పేదవారు ఉంటే వారికి నెల సరిపడి కిరాణా బియ్యం అందజేసేయండి. ఇది ఒక పద్ధతి. ఇది హదీసులో ఏమీ లేదండి. హదీసులో ఒక రోజు పేదవాడికి భోజనం పెట్టమనే ఉంది. ఒకవేళ కాని పక్షంలో ఒక తర్తీబ్ మనం చూసుకొని ఆ విధంగా చేసుకోవాలి. ఇది ఉపవాసం యొక్క కండిషన్లు ఈ విధంగా మనం చేసుకోవాలి ఎప్పుడైతే ఉండలేని స్థితిలో. మళ్ళీ ఈ ఆయతలో ఏం చెప్తున్నారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా, మీరు ఉపవాసం ఉండటమే మీకు మేలు అని అంటున్నారు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, సమయం ఎక్కువ అవుతుంది. ఎన్నైతే మాటలు ఈ రోజు మనం విన్నామో, ఫిత్రా గురించి కావచ్చు, ఉపవాసం గురించి కావచ్చు, లైలతుల్ ఖద్ర్ గురించి కావచ్చు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాటన్నిటిపై నిష్టగా అమలు చేసేటటువంటి భాగ్యాన్ని మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.